అస్సలాము అలైకుం వరహమతుల్లాహి తాలా వబరకాతుహు. అందరికీ నమస్తే. ఈరోజు చాలా బాధాకరంగా మీ ముందు ఒక బాధని షేర్ చేసుకునేదానికి వచ్చినాను. ఎందుకంటే ఈరోజు మన ముస్లిం సమాజంలో చాలా అంటే చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మనము మేలుకోవడం లేదు. ఎందుకంటే ఉదాహరణకి మొన్నే మన అరబిక్ హై స్కూల్లో వేరే వ్యక్తి, అన్నోన్ పర్సన్, అతను వచ్చి మన స్థలాన్ని తన స్థలమని చాలామందిని పిలిపించుకొచ్చి ఏదో ఒకటి ఏదో రకంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇంకోటి ఏమంటే, ఇది నోట్ this point, మన గుంతకల్లో ఈద్గా ఫంక్షన్ హాల్ అని ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఈ ఫంక్షన్ హాల్ ఎంపీ సైఫుల్లా ఉన్నప్పుడు ఎంపీ ఫండ్తో ఫంక్షన్ హాల్ని నిర్మించినారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఫంక్షన్ హాల్ ఒక పొలిటికల్ గేమ్గా మారుతుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నారు, వాళ్ళ ఆట ఆడుతున్నారు. అయ్యా, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడిని చెప్పేది ఒకటే, ఎంపీ ఫండ్లు కట్టినారు కనుక ఆ స్థలం వచ్చి ముస్లింది, ఆ స్థలం వచ్చి అంజుమంది, ఈద్గా ఫంక్షన్ హాల్ పేరు కాదు దాంది, అది అంజుమన్ ఫంక్షన్ హాల్. కానీ ఇన్ని ఏళ్ళైనా కానీ దాని ఆదాయం ఏం చేస్తున్నారు? ఒక్క ముస్లిం వ్యక్తి కానీ అడిగే బాధ లేదు, అడగాలని ఒక బాధ లేదు. ఏం చేస్తున్నారాయా? అయితే ఏ రాజకీయ పార్టీ లీడింగ్లో వస్తే ఆ పార్టీకి అంకితమా, యా లేకుంటే ఆ పార్టీ లీడర్స్, లేకుంటే ఆ పార్టీ దానం చేసిందా మనకి స్థలం? అది ముస్లిం స్థలం. అది ఎంపీ సైఫుల్లా గారు ఎంపీ ఫండ్లో ఆ పొద్దు కట్టించినారు. కానీ అండర్టేకింగ్ the Anjuman అది.
ఇంకోటి బాధాకరం ఏమంటే, ఇండివిజువల్ ఫంక్షన్ హాల్లో ఎవరికైనా కానీ మీరు పెళ్ళిళ్ళకి, పేరెంట్లకి, ఫంక్షన్కి ఇవ్వచ్చు. కానీ ఇది మన సొసైటీది, ఇది ముస్లింది. ఈ మన సొసైటీలో అదర్ క్యాస్ట్ కానీ ఇచ్చి అక్కడ కానీ ఒక ఇబ్బంది పెడుతున్నారు. పోండి, అదర్ క్యాస్ట్లో వాళ్ళ function hall, society function hall ఏముందో అక్కడ పోయి అడగండి. ఆర్టీడీ ఫంక్షన్ హాల్లో పోయి మ్యారేజ్, ముస్లిం మ్యారేజ్ కోసం అడగండి. జైన్ ఫంక్షన్ హాల్లో పోయి అడగండి, అడగలేరు. ఇక్కడ ధర్మారం గేట్లో అమ్మర్శాల దేవరంలో ఫంక్షన్ హాల్ ఉంది, అక్కడ పోయి అడగలేరు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు మనం వచ్చి అడిగితే మేము ఇస్తాం. ఎందుకయ్యా? మన సొసైటీది మన వాళ్ళకే కావాలా, అదర్ క్యాస్ట్కి కూడదు. వాళ్ళు ఎట్లా నిబంధనగా ఉన్నారో, ఒక ముస్లిమ్స్కి మేము ఇయ్యము, మా సంస్థ వాళ్ళకే, మా కులం వాళ్ళకే, వాళ్ళకే ఇస్తామని ఉంటున్నారు. మీరు కానీ అట్లా ఉండాలని. కానీ గత ప్రభుత్వంలో ముందు లేదు ఇది చట్టం, ముందు లేదు ఇది. గత ప్రభుత్వం వాళ్ళు చేసినారు ఆదాయం రావాలని. ఆదాయం ఏం చేస్తున్నారా మీరు? మీకు అడిగే వాళ్ళు లేరని ఏం చేస్తున్నారు మీరు? ఫంక్షన్ హాల్ కట్టినప్పటి నుంచి దాని వచ్చిన ఆదాయం ఏమైంది? నేను National Human Rights South incharge, నేను మీ పైన పిటిషన్ వేసి అవన్నీ డీటెయిల్స్ అడుగుతున్నాను. మీరు ఒక స్థానికుడైన తర్వాత కానీ నేను ఒక National Human Rights South incharge, నాకు హక్కు ఉంది అని అడుగుతున్నాను. కానీ నేను అంజుమన్ వాళ్ళకి చెప్తున్నాను, అయ్యా అంజుమన్ అంజుమన్ అంటే మన గుంతకల్లో ప్రతి ఒక్క ముస్లిమ్స్కి ఒక హైకోర్టు ఉన్నట్ల మీ ఆధ్వర్యంలో ఈద్గా ఉంది, మీ ఆధ్వర్యంలో ఫంక్షన్ హాల్ కానీ ఉండాలా. కానీ ఈ రోజు మీరు ఇడిచిపెట్టి ఇడిచిపెట్టినారు, మనకెందుకు మనకెందుకు. నేను చెప్పేది ఏమంటే, ఆ ఆదాయం ఏమైనా వస్తే డైరెక్ట్ అంజుమన్ పోవాలా. అంజుమన్ ఒకటి ఇస్లామిక్ బ్యాంక్ ఓపెన్ చేయాలా. మన ముస్లిమ్స్కి ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆదుకోవాలా అక్కడ వచ్చిన ఫండ్ని. కానీ వాళ్ళు కానీ పట్టించుకోవడం లేదు. గుంతకల్లో రా గో అరబీ స్కూల్ స్థలం ప్రతి ఒక్కరు వస్తున్నారు, నాది నాది అంటున్నారు. ఒక్కరోజు కానీ అంజుమన్ వాళ్ళు తిరిగి చూడలే, అంజుమన్ ఎలక్షన్ చేయలే, అంజుమన్కి పట్టించుకోలే. అంజుమన్ అంజుమన్ వాళ్ళు వాళ్ళ ఆట వాళ్ళు ఆడుతున్నారు. నేను చెప్పేది ఏమంటే, మన గౌరవులైన శాసనసభ జయరామన్నకి, అయ్యా అప్పుడు టీడీపీ హయాంలో టీడీపీ హయాంలో ఎంపీ సైఫులో ఉన్నప్పుడు ఎంపీ ఫండ్లో ఫంక్షన్ హాల్ కట్టినారు.
ఇప్పుడు చరిత్రలో రాసిపోతుంటుంది. అన్న గుమ్మనూరు జయరామన్న, మీకు ఒక ఆవేదన చెప్తున్నాను, మా బాధ చెప్తున్నాను. మీరు మీ హయాంలోనే ఈ రాజకీయంకి ఉండేది తీసేసి ఒక సొసైటీకి ఉండేలాగా ఆ ఫంక్షన్ హాల్ చేయాలని కోరుతున్నాను. ఇంకోటి ఏమంటే చరిత్రలో మీ మాట నిలబడిపోతుంది. ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చినారు, వాళ్ళు కావాల్సిన వాళ్ళకి ఫంక్షన్ హాల్ ఇచ్చేసినారు. మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మేము పని చేస్తున్నాం, మేము పార్టీ పార్టీ వేరే అవుతుంది, సొసైటీ వేరే అవుతుంది. అది ఏ పార్టీ వాళ్ళు ఇచ్చిన స్థలం కాదు, అది ముస్లిం స్థలము. దాని పేరు అంజుమన్ అని, అంజుమన్ ఫంక్షన్ హాల్ అని పేరు కానీ మార్పు చేయాలని నేను గౌరవమైన శాసనసభ జయరామన్నతో కోరుతున్నాను. ఎందుకంటే మీతో అవుతుంది. అప్పుడు టీడీపీ హయాంలో ఫంక్షన్ హాల్ కట్టినాము, ఇప్పుడు టీడీపీ హయాంలోనే మీ ఆధ్వర్యంలోనే అంజుమన్ ఫంక్షన్ హాల్ అని పేరు మార్చి ఆ అమౌంట్ ఆ ఏదైనా కానీ డైరెక్ట్ అంజుమన్కి పోవాలా, సపరేట్ అకౌంట్ ఉండాలా. అకౌంట్ ఉండి అది ఆ అకౌంట్తోనూ ముస్లిమ్స్కి ఏదైనా బాధ వస్తే కనుక ఇస్లామిక్ బ్యాంక్ ఓపెన్ చేసి ఆ అమౌంట్ అక్కడ యూజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడున్న హయాంలో చాలా ముస్లిమ్స్ ఇబ్బందులు ఉన్నారు. అందువలన ఈ పార్టీకు అంకితమైకకుండా ఏందయ్యా ఇది, మీరు రాజకీయం చేయండి కానీ మా సొసైటీలో కానీ రాజకీయం చేస్తారా? చేయొద్దండి ఇట్లా. మీరు ఏం చేస్తున్నారని ఈ పొద్దు మా ఫంక్షన్ హాల్ పైన మీ ఆధికం జరుగుతుంది. అంజుమన్ అండర్టేకింగ్ ఈద్గా హాల్ కానీ వస్తుంది, అంజుమన్ అండర్టేకింగ్ ఈద్గా కానీ వస్తుంది. అందువలన ఈద్గా ఫంక్షన్ హాల్ కాదది, అది వచ్చి అంజుమన్ ఫంక్షన్ హాల్. ఒకవేళ అంజుమన్ ప్రెసిడెంట్ అంజుమన్ కమిటీకి ఒక ఆవేదన, మీరు గల దీనిపైన వెంటనే యాక్షన్ తీయకపోతే మేము గుంతకల్ ఆల్ ముస్లిం కలిసి ఒక కొత్త అంజుమన్ ఏర్పాటు చేస్తాం కానీ ఇది కానీ హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మీకోసం చాలా ఎదురు చూస్తున్నాం, మా సమాజం సర్వనాశనం అవుతుంది. ఎందుకయ్యా మీరు ప్రెసిడెంట్ కదా ఒక్కరోజు కానీ అడిగి ఒక సమావేశం పెట్టలే, ఏమవుతుంది అమౌంట్, ఇది ఫంక్షన్ హాల్ అమౌంట్ ఏమవుతుంది? ఇందువలన నేను మరి ఒకసారి కోరేమంటే, అయ్యా గుమ్మనూరు జయరామన్న, మీ ఆధ్వర్యంలో ఈ మార్పు వస్తుందని మనకి చాలా అంటే చాలా నమ్మకం ఉంది, చాలా అంటే చాలా నమ్మకం. అంజుమన్ ఫంక్షన్ హాల్ అని పేరు మార్చి మళ్ళీ ఆ అండర్టేకింగ్ the Anjuman చేసేయాలి. అది ఒక అడిషనల్ కమిటీ వేద్దాం, వర్కింగ్ కమిటీ వేద్దాం, దానికోసం ఆ కమిటీ ఆధారంగా కానీ అండర్టేకింగ్ దు ఉండాల. అందువలన నేను కోరేదేమంటే, నేను ప్రతి ఒక్క పార్టీ నాయకుడిని గౌరవిస్తాను. గౌరవించిన తర్వాత ప్రతి ఒక్క ఎమ్మెల్యేని మేము ఈ లెటర్ ఇచ్చినాము, అయ్యా ఇటా ఈలాగా దొరక జరగకూడదు. ఈరోజు గుంతకల్లో శాసనసభ జయరాం అన్నకు కానీ తెలిసింది, అందరూ పోతున్నారు, నాకు ఈద్గా ఫంక్షన్ హాల్ చైర్మన్ కావాలా, నేను నాకు ఇది కావాలా అని ఆయన కానీ చాలా ఇది పెడుతున్నారు. ఎందుకు ఈద్గా ఫంక్షన్ హాల్లో ఏముంది, ప్రతి ఒక్కరు వస్తున్నారు ఈద్గా ఫంక్షన్ హాల్ చైర్మన్ కావాలా, మెంబర్ కావాలని. అందువలన నేను చెప్పేది ఏమంటే ఒకటి అన్నా, ఇది ఒక మైనార్టీది, ఒక ముస్లిం ఆస్తి ఇది. అంజుమన్ టేకింగ్ అంజుమన్ ఫంక్షన్ హాల్ అని పేరు మార్చేసి మీ ఆధ్వర్యంలో జరుగుతానని నేను చాలా అంటే చాలా నమ్మకంతో ఉన్నాము. ఇందువలన నేను ప్రతి ఒక్క గుంటికల్ ముస్లిమ్స్ని కోరేది ఏమంటే, అయ్యా మన గౌరవంగా చెప్పుకుంటేది ఏమంటే మన ఈద్గా ఫంక్షన్ హాల్ అని, ఈద్గా ఫంక్షన్ హాల్లో అదర్ క్యాస్ట్కి ఇచ్చేది ఈ ఈ రూల్స్ తీసేయాల. ఒకవేళ ఇస్తే కనుక నేను national human rights south incharge Abdul Malik మీకు హెచ్చరిస్తున్నాను, ఒకవేళ మీరు అదర్ క్యాస్ట్కి ఇస్తే మీ పైన నేను కంప్లైంట్ కానీ ఇస్తాను. ఇంకోటి ఏమంటే యాడ వరకు కావాలంటే ఆడ వరకు కానీ పోతానని చెప్తున్నాను. చాలాయా ఇప్పుడు ఓపీ లేదు మనకి. అందువలన అంజుమన్ వాళ్ళకి కానీ కోరుతున్నాను, మీరు కానీ జల్దీ డిసిషన్ తీసుకొని ఎలక్షన్ చేసేయండి. ఎలక్షన్ చేసిన అయిన తర్వాత అండర్టేకింగ్ మీ ఆధ్వర్యంలో ఈద్గా ఫంక్షన్ హాల్ కాదు, పేరు మార్చిన తర్వాత అంజుమన్ ఫంక్షన్ హాల్ పెట్టి ఆ అమౌంట్ మీ అకౌంట్లో రావాలా. ఆ అకౌంట్ అమౌంట్ వచ్చి ఇస్లామిక్ బ్యాంక్ ఓపెన్ చేసి మన గుంతకల్లో ఉన్న పేద ముస్లింని ఆదుకోవాలా. ఈ రోజు ఎన్ని ఏళ్ళైనా కానీ ఈ అమౌంట్ ఎక్కడ పోతుంది, ఏం చేస్తున్నారు, దాని లెక్కాచారం అడిగే వాళ్ళు ఎవరు లేరు. ఐదు సంవత్సరాలు ఆ పార్టీ, ఈ ఐదు సంవత్సరాలు ఈ పార్టీ అంటే ఏందయ్యా, ఏంది? ఎవరన్నా మీరు ఏమన్నా కట్టించినారా, లేకుంటే మీరు ఏమన్నా స్థలం దానం చేసినారా, ఏ రకంగా మీరు? అందువలన ఒక బాధ, ఒక ఆవేదన మీతో ఈ పొద్దు షేర్ చేసుకుంటున్నాను. కానీ మన టీడీపీ నాయకులైతేమి, వైఎస్ఆర్ నాయకులైతేమి, ప్రతి ఒక్క ముస్లిం నాయకులను కోరేది ఏమంటే మీరందరూ సహకరించి ఈ పేరుని ఈద్గా ఫంక్షన్ హాల్ తీసేసి అంజుమన్ ఫంక్షన్ హాల్, పాత పేరు కొత్త పేరు కాదు ఇది, మీరు పోయి రికార్డ్ చూడండి, దాని పేరు వచ్చి Anjuman function hall. Anjuman function hall అంటే కనుక రేపు పొద్దున ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ దూరేకి ఆలోచిస్తాడు. అందువలన చెప్పేది ఏమి, అంజుమన్ ఫంక్షన్ హాల్ వస్తే కనుక ఆధ్యకం ఆధ్వర్యంలో ఉంటుంది. అందువలన ఎవరు కానీ దాంట్లో తల దూర్చరు, ఎవరు కానీ జోక్యం చేసుకోరు. అందువలన ప్రతి ఒక్క ఫంక్షన్కి రికార్డు ఉండల్లా, రికార్డు ఉండల్లా, ఆ రికార్డ్ మెయింటైన్ చేయాలా, అంజుమన్ టేకింగ్ ఉండల్లా, అంజుమన్ ఆఫీస్లో దాని రికార్డు ఉండల్లా, ఇదంతా చేయాలా. ఇదంతా ఎక్కడైతుందంటే కనుక దీనికోసం నేను ఎక్కడ వరకైనా పోరాడతాను పోరాడతాను సాధిస్తానని ఒక నమ్మకంతో, ఒక బాధతో, ఒక ఆవేదనతో మీ ముందుకు వస్తున్నాను. ఇంత ఈ మా బాధ మీతో షేర్ చేసుకున్నాను. ఇంతవరకు ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క రాజకీయ లో ఉన్న ముస్లిమ్స్ని నేను welcome చెప్తున్నాను. రాండయ్యా, ఒకసారి కూర్చొని చర్చిద్దాం, చర్చించి దీనిపైన అంజుమన్తో మాట్లాడదాం. అంజుమన్ ఎలక్షన్ అయిన తర్వాత ఏమి అండర్టేకింగ్ టు అంజుమన్ చేద్దాం, లేదంటే కనుక వాళ్ళు గినక ఇట్లే లేట్ చేస్తే మేమందరం కలిసి ఒక న్యూ అంజుమన్ క్రియేట్ చేద్దాం. అప్పుడన్నా వాళ్ళు ముందుకు వస్తారేమో. ముస్లిం సమాజంలో చాలా ఇబ్బంది ఉన్నాయి. ఎడ్యుకేషన్ కోసం మా పిల్లలు చాలా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. లేబర్ డిపార్ట్మెంట్లో మన పిల్లలు ఉన్నారు, హైఫై ఎడ్యుకేషన్లో లేరు. మన ఒక వ్యక్తి ముస్లిమ్స్ నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నాడు, అయ్యా నా పాప చాలా ఎడ్యుకేటెడ్ ఉంది, డాక్టర్ కోర్స్ చేస్తుంది, నా దగ్గర సోమతి లేదు, మీరేమన్నా చేయండి అంటే నేను ఏం చెప్తున్నా అంటే కనుక, అయ్యా మన అంజుమన్ ఉంది, అంజుమన్తో కలుద్దాం, మాట్లాడిన తర్వాత ఏదైనా ఒక దారి చేద్దాం. అంజుమన్తో కానీ అమౌంట్ లేకపోతే ఈ అమౌంట్ వస్తుంది కదా, మన ఫంక్షన్ హాల్ అమౌంట్ వస్తుంది, ఆ అమౌంట్ ఇక్కడ మన డిపాజిట్ చేస్తే మన ఇట్లా పిల్లోలకి డాక్టర్లు చేద్దాం, ఇంజనీర్లు చేద్దాం, ఐఏఎస్ ఆఫీసర్ చేద్దాం. ఎప్పుడైతే అది ఇది ఒకవేళ ఈద్గా షాదీఖానా ఉంటే కాదు, అంజుమన్ షాదీఖానా ఉంటే అయితే అది. ఎందుకంటే అండర్టేకింగ్ ట్వంటీ మంది ఉంటే కనుక ఏ రాజకీయ నాయకుడు కానీ దాంట్లో తరదూర్చేకి ఆలోచించాడు. నా బాధ, నా ఆవేదన, తన బాధ అనుకొని మీరందరూ ముందుకు రండి, కూర్చొని చర్చిద్దాం, దీనికి ముందు సాగుదాం. అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం.